Hi friends, welcome to our channel Telugu Muchata. Goa beauty Ileana గురించి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రామ్ పోతినేని హీరోగా నటించిన దేవదాస్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన ఇలియానా ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను అలరించారు. అయితే తాజాగా పండంటి బిడ్డకి జన్మనిచ్చిన విషయం తెలిసిందే. అయితే ఓ ఇంటర్వ్యూలో తాజాగా పాల్గొన్న ఇలియానా తన పెళ్లి గురించి రియాక్ట్ అయ్యారు. ఈ ఇంటర్వ్యూలో ఇలియానా మాట్లాడుతూ తన పెళ్లి గురించి కామెంట్ చేశారు. ప్రస్తుతం నా వైవాహిక బంధం అందంగా సాగుతుంది. నా భర్తను నేను ఎంతగానో ఇష్టపడుతున్నాను. చెప్పడం చాలా కష్టం. నా కష్ట సమయాల్లో, నా ఆనంద క్షణాల్లో ఎప్పుడూ నాకు తోడు ఉన్నారు. మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు ప్రతి క్షణం నా కోసం నిలబడ్డారు. అతడు ప్రేమ అంతులేనిది. ప్రతిరోజు అతడు నాతోనే ఉంటాడు అంటూ ఇలియానా చెప్పుకొచ్చారు. అలాగే గతంలో తన భర్త గురించి, కుటుంబం గురించి తప్పుగా మాట్లాడితే తట్టుకోలేనని ఇలియానా చెప్పుకొచ్చారు. ఇక ఇలియానా గతంలో తన భర్తతో ఉన్న ఫోటోలను పంచుకున్న విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం దో ఔర్ దో ప్యార్ చిత్రంలో ఇలియానా నటిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.